హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లలైనా పెద్దలైనా ఎంతగానో ఇష్టపడే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే డొమినోస్ స్పెషల్ టాకోస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ టాకోస్ వచ్చేసి ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని జల్లించుకున్న గోధుమ పిండిని ఒక కప్పు వరకు తీసుకుందాము. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు వేడిగా ఉన్న నెయ్యిని వేస్తున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో వేడిగా ఉన్న ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఇవి కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని ముద్ద చేసుకుందాము. వాటర్ వచ్చేసి అంతా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చపాతీలకి ఎలాగైతే ముద్ద చేసుకుంటామో అదే విధంగా ముద్ద చేసుకోవాలి. చూసారు కదండి, పిండి అయితే చక్కగా ముద్ద చేసేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వరకు పిండిని నాననిద్దామండి. ఈలోపు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 6 లేదా 7 వరకు ఎండుమిరపకాయలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. వీటిని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ వచ్చేసి చిన్న మంట మీద పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే ప్యాన్లో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నానండి, ఒక కప్పు వరకు. ఈ ఉల్లిపాయల్ని చక్కగా వేయించుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, 2 మినిట్స్ తర్వాత చక్కగా వేగిపోయాయి. ఉల్లిపాయలు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా కాకుండా. ఇప్పుడు చల్లారిన ఎండుమిరపకాయల్ని దంచుకుందామండి. మరీ ఎక్కువ పొడిలా కాకుండా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఎండుమిరపకాయల ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం దంచుకున్న ఎండు మిరపకాయల పొడిని ఇందులో వేసేసుకుందాము. పెద్ద సైజున్న 2 బంగాళదుంపలు ముందుగానే ఉడకబెట్టినవి తీసుకుంటున్నానండి. వీటిని చేత్తో ఇలా మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనం తినేటప్పుడు బంగాళదుంప తగులుతూ ఉండాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర పావు కప్పు వరకు వేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టుగా పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టుగా చక్కగా చేత్తో మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, చక్కగా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత పిండి అయితే చక్కగా నానిపోయింది. రోటీ చేసుకునే పీట తీసుకుని కొద్దిగా పిండి చల్లుకుని చిన్న పిండి ముద్దను తీసుకుందామండి. రోటీ వచ్చేసి మన అరచేతంతా ఉండాలి, అంతకంటే పెద్దది చేసుకుంటే బాగోదండి వీటికి. చూసారు కదండి, నేను ఎలా రౌండ్గా రోటీ చేస్తున్నానో అలా చేసుకోవాలి. ఇలా రోటీ ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగతా రోటీలు కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని తవా పెట్టుకుని ఈ రోటీల్ని కాల్చుకోవాలండి. ఆయిల్ లేకుండా కాల్చుకోవాలి. వీటిని లైట్గా కాల్చుకుంటే సరిపోతుందండి.
ఇలా ముందుగా రోటీలు కాల్చుకోవడం వల్ల టాకోస్ వచ్చేసి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చూసారు కదండి, మిగతా రోటీస్ కూడా ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక రోటీ తీసుకుని దానిపైన సగం వరకు టమాటా సాస్ వేసుకుందాము. టమాటా సాస్ ఇలా అప్లై చేసిన తర్వాత దానిపైన సన్నగా కట్ చేసిన చీజ్ వేసుకుందాము. చీజ్ వచ్చేసి ఎంతైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని చీజ్ పైన ఇలా వేసుకోవాలి. రోటీ మీద ఎంత పడుతుందో అంత మాత్రం వేసుకున్న తర్వాత మళ్ళీ బంగాళదుంప మిశ్రమం పైన కొద్దిగా చీజ్ వేసుకుందామండి. ఇలా చీజ్ వేసుకున్న తర్వాత రోటీని సకానికి ఫోల్డ్ చేయాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని తవా పెట్టుకుని పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టాకోస్ వచ్చేసి నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. రోటీని ముందుగా కాల్చుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఫ్రై చేసుకోవడం అయిపోయిందండి. మిగతా వాటిని కూడా ఇలానే చక్కగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, డొమినో స్టైల్లో టాకోస్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.